జై శ్రీరామ్ అండి. ఎంత వద్దనుకున్నా ఫాలోవర్స్ చేసే పనులకి మీ అభిమానుల వల్ల మీ అమ్మకి తిట్లు పడుతూ ఉంటాయి. చాలా వీడియోలో చెప్పా, నన్ను జోలికి రావద్దు, వస్తే చాలా డేంజర్ అని. అమ్మ మాట ఛానల్ గురించి మీరు చెప్పేదే ఉంది, మీ ఛానల్లో ఎన్ని తప్పులు ఉన్నాయో సరి చేసుకోండి అని చెప్పారు. నా ఛానల్లో వెతికినా కూడా తప్పులు కనిపించవు. ఎందుకంటే నేనేమి ఇవి కొనుక్కోండి అవి కొనుక్కోండి అని చెప్పను, ఏ చీరల షాపులకి వెళ్ళను, నగల షాపులకి వెళ్ళను, జనాన్ని హింసించను, కొనుక్కోమని చెప్పను. చూస్తే వాళ్ళు నచ్చితే, నా గొంతు నచ్చినా నేను నచ్చినా వీడియో చూస్తారు, చూడకపోతే కట్టేసి శుభ్రంగా ప్రశాంతంగా పడుకుంటారు. దానివల్ల నష్టం ఎప్పటికీ జరగదు, నా ఛానల్ వల్ల ఇబ్బంది కలగదు. అర్థమైందా? టాపిక్లోకి వెళ్తే అమ్మ మాట ఛానల్ని నేను ఏ రోజు విమర్శించలా, సహాయం చేయండి అమ్మా అని అడిగాను. దయచేసి అది మీరు అర్థం చేసుకోవాలి. ఆవిడ ఫాలోవర్స్, మా ఫాలోవర్స్ చూడండి ఎంత డిగ్నిటీగా ఉంటారు. ఎక్కడ వాళ్ళు ఏ ఏ ఛానల్లో కామెంట్స్ పెట్టినా కూడా చాలా నీట్గా ముత్యాల్లాగా వాళ్ళ కామెంట్ ఎలా ఉంటుందో ఆ మనుషులు కూడా అలాగే ఉంటారు. కానీ బాబోయ్, అమ్మ మాట ఛానల్లో ఫాలోవర్స్ ఉన్నారు చూసారా, రాక్షసులు, హిడింబులు, తాటకుల్లాగా రెచ్చిపోయి జనాల మీద పడిపోయి, మీకు అదే గనక ఎదుటి ఛానల్ మీద దాడి చేసే బదులు అమ్మకే ఒక మాట చెప్పి, ఏదో జయలలిత శశికళలాగా మీకు అమ్మ, ఆవిడొక అమ్మ, మీకు ఆ అమ్మకి చెప్పి దయచేసి అమ్మ ఆ డబ్బులు ఇచ్చేసే మనం ఎందుకు మాట్లాడాలని పౌరుషంగా పని చేయించండి. అంతేగాని నా వీడియోలోకి వచ్చి పిచ్చ కామెంట్లు పెడితే రోజు మీ అమ్మ తిట్టాల్సి వస్తుంది. ఆవిడని వయసుకి ఆవిడ ఛానల్కి పెద్ద ఛానల్ అని మీరు అందరూ చెప్తున్నారు కాబట్టి గౌరవిస్తున్నాను. నాకు ఒకళ్ళ ఛానల్తో సంబంధం లేదు. డబ్బులు నష్టపోయిన ఒక గర్భిణీ స్త్రీ, మొన్న కూడా నా ఛానల్లో ఎవరో పెట్టారు, అమ్మ నేను కూడా డబ్బులు నష్టపోయాను ఏం చేయమంటారమ్మా అని. అమ్మ దయచేసి అమ్మ అని పిలవకండి, అక్క అని పిలవండి అని చెప్పాను. ఎందుకంటే జయలలిత అయిపోయింది, శశికళ అయిపోయింది, అమ్మ అయిపోయింది. ఇప్పుడు నన్ను కూడా మళ్ళీ రెండో అమ్మగా మొదలు పెట్టకండి అమ్మ, అక్క అని పిలవండి. నాది అక్క ఛానల్ అని సెకండ్ ఓపెన్ చేస్తున్నాను, దాంట్లో మాట్లాడుకుందాం అని చెప్పాను. ఓకే.